Rajamouli గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. స్వయంగా ఆయన నోటి నుంచే ఆ అప్డేట్ అయితే వచ్చింది. ఇది విన్నకాడి నుంచి mahesh babu గారి అభిమానుల్లో ఆనందానికి అయితే అంతులేదు. ఆయన ఏం అప్డేట్ ఇచ్చారు, అసలు ఆయన ఏం చెప్పారు, mahesh babu గారి అభిమానులు ఎందుకు ఆనందంగా ఉన్నారు, ఆ విషయం ఏంటనేది మనం తెలుసుకుందాం. ముందుగా ఎప్పటిలాగే మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక రాజమౌళి గారు ఏం చెప్పారు ఏంటనేది కనుక మనం మాట్లాడుకుంటే, మనకి అవతార్ సినిమా మొన్న రిలీజ్ అయింది కదా 19వ తారీఖు రోజు. ఈ సినిమా రిలీజ్కి ముందు ఒక 2 days back James Cameron గారు రాజమౌళి గారు కలిసి ఒక వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుకున్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో అవతార్ గురించి, వారణాసి మూవీ గురించి చర్చ అయితే వచ్చింది. దాంట్లో జేమ్స్ కెమెరాన్ గారు అవతార్ సినిమా గురించి, ఆ సినిమాలో హైలైట్స్ అవన్నీ చెప్పుకొచ్చారు. ఇవి మాట్లాడిన తర్వాత రాజమౌళి గారిని వారణాసి సినిమా ఎంతవరకు వచ్చిందని ఆయన అయితే అడిగారనమాట. దానికి రాజమౌళి గారు ఆల్మోస్ట్ ఒక 1 year shooting అయితే కంప్లీట్ అయింది, ఇంకొక 8 నెలల్లో షూటింగ్ అయితే కంప్లీట్ అవుతుంది అని ఆయన చెప్పారు. ఆయన నోటి నుంచే స్వయంగా ఆ అప్డేట్ వచ్చేసరికి ఇక అభిమానుల్లో ఒక క్యూరియాసిటీ, ఒక ఆనందం అయితే బాగా పెరిగిపోయింది. ఎందుకంటే జనరల్గా రాజమౌళి గారు ఏ హీరోనైనా సుమారుగా దగ్గర దగ్గర ఒక 3, 4, 5 సంవత్సరాలు లాక్ చేసేస్తారు. ఆయనతో సినిమా చేస్తుంటే ఇంకో సినిమా చేసే అవకాశం అయితే ఆయన ఎవరనమాట. ఆల్మోస్ట్ అది 3 సంవత్సరాలైనా, 4 సంవత్సరాలైనా, 5 సంవత్సరాలైనా సరే ఆయన సినిమా కంప్లీట్ అయ్యేదాకా వేరే సినిమాలో షూటింగ్లో పాల్గొననీరు. టోటల్గా ఆ సినిమా మొత్తం కంప్లీట్ అవ్వాల్సిందే. ఆయనకి ఆ పేరు అయితే ఉంది. ఇలా మా అభిమాని హీరోని లాక్ చేస్తారు, సినిమా షూటింగ్ కంప్లీట్ అయ్యేదాకా రిలీజ్ చేయరు అనేది అభిమానుల దగ్గర నుంచి కొన్ని ఇలాంటివి అయితే వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఆయన నోటి నుంచే స్వయంగా ఈ అప్డేట్ వచ్చేసరికి అభిమానుల్లో ఒక ఇంట్రెస్ట్ అయితే బాగా పెరిగింది. ఇంకొక 8 నెలల్లో షూటింగ్ కంప్లీట్ అయిపోయిద్ది, సినిమా కూడా రిలీజ్ దగ్గరికి వచ్చేసిద్ది అనేది సోషల్ మీడియాలో కూడా కొంచెం దీని గురించి చర్చ అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మనం క్లియర్గా మాట్లాడుకుంటే రాజమౌళి గారు 8 నెలల్లో షూటింగ్ వరకే కంప్లీట్ అయిద్దని చెప్పారు. కానీ ఆ తర్వాత మెయిన్ టాస్క్ సీజీ వర్కే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజీ వర్కే ఆల్మోస్ట్ చాలా టైం తీసుకుంటుంది. రాజమౌళి గారు పర్ఫెక్షన్లో అస్సలు రాజీ పడరు. అందులోనూ ఈ సినిమా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో వరల్డ్ వైజ్గా సో మెనీ లాంగ్వేజెస్లో రిలీజ్ చేయడానికి చాలా పక్కాగా అయితే ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ RRR సినిమాలో కొంచెం సీజీ వర్క్ సంబంధించి కొంత టాక్ అయితే వచ్చింది, కొంచెం అటు ఇటుగా ఉందని. అంటే త్రిబుల్ ఆర్ ఆల్మోస్ట్ అంతా బాగున్నా కానీ కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే కొంచెం ఆ వర్క్ అనేది కొంచెం తగ్గింది, సీజీ వర్క్ మాత్రం ఇంతకుముందు ప్రీవియస్ సినిమాలతో పోల్చుకుంటే. ఇప్పుడు ఈ సినిమాలో ఏంటంటే అలాంటి తప్పులు జరగకుండా ప్రతి ఒక్క ఫ్రేమ్లో కూడా చాలా క్లారిటీగా, క్వాలిటీగా, డెప్త్గా వెళ్ళి సీజీ వర్క్ అయితే చేస్తారు. అవుట్పుట్ కూడా అదే విధంగా అయితే ఇస్తారు. రాజమౌళి గారు ఎక్కడా కూడా తగ్గరు. ఆయనకి పర్ఫెక్ట్ అవుట్పుట్ వస్తేనే ఆయన అయితే అప్రూవ్ చేస్తారు. ఇప్పుడు వరకు వచ్చిన ప్రతి సినిమా కూడా మనం అబ్జర్వేషన్ చేస్తే మనకు తెలిసేది అదే అనమాట. మేబీ ఇప్పుడు షూటింగ్ వచ్చేసి 8 నెలల్లో కంప్లీట్ అయినా కానీ ఇప్పుడు ఈ సినిమా మళ్ళీ అంతా ఈ పోస్ట్ ప్రొడక్షన్స్ కానీ ఈ సీజీ వర్క్ కానీ ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ చేసుకునేపాటికి 2027 సమ్మర్ అవ్వచ్చు, లేదంటే కనుక 2028 జనవరి ఆ టైంలోనే రావచ్చు. ఎందుకంటే చాలాసార్లు సినిమా అనుకున్న డేట్కి రాకుండా పోస్ట్ పోయిన సందర్భాలు చాలా ఉన్నాయి పెద్ద సినిమాలు వచ్చేసరికి. కాబట్టి అయితే అభిమానులకైతే మాత్రం ఒక క్యూరియాసిటీ అయితే బాగా పెరిగిపోయిందనమాట. 8 నెలల్లో షూటింగ్ కంప్లీట్ అవుతుంది, ఇక రాజమౌళి గారు మన హీరోని వదిలేస్తారు, ఆయన ఇంకొక 2-3 సినిమాలు కూడా చేసే అవకాశం ఉంటుందని. మేబీ త్వరగా అయిపోతే కనుక అదే అవకాశం ఉంటుంది. షూటింగ్ కంప్లీట్ అయినా కానీ ఏంటంటే ఈ వర్క్ వల్ల, ఈ సీజీ వర్క్ వల్ల, వీటి వల్ల లేట్ అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఏ చిన్న పొరపాటు వచ్చినా సరే ఇంత పెద్ద భారీగా ఖర్చు పెట్టి ఎంత స్టాండర్డ్స్తో సినిమా తీసి ఏ చిన్న కంప్లైంట్ వచ్చినా కానీ అది సినిమాకే చాలా పెద్ద మైనస్ అవుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రాజమౌళి గారు సినిమాని చాలా పర్ఫెక్ట్గా ప్లానింగ్తో అయితే మాత్రం చేస్తున్నారు. అందులో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే జేమ్స్ కెమెరాన్ గారు ఇంకోటి కూడా అడిగారంట. ఇప్పుడు త్రిబుల్ ఆర్లో ఆ పులి సన్నివేశాలు షాట్ ఉంది చూసారా ఎన్టీఆర్ గారితో, అలాంటి యానిమల్ షాట్స్ కూడా ఏమైనా ప్లాన్ చేస్తున్నారని ఆ ఇద్దరు కన్వర్సేషన్లో కూడా అడిగినట్టున్నారు. దాని గురించి కూడా ఆయన అలాంటిది ఏదైనా ఉంటే కనుక ఆ షూటింగ్లో నేను పాల్గొంటానని కూడా ఆయన అడిగారు. దానికి సంబంధించి కూడా అలాంటి కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్స్ బాగా వైరల్ అయితే అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు రాజమౌళి గారు, జేమ్స్ కెమెరాన్ గారు లాంటి దర్శకుడు, వీళ్ళిద్దరి ఈ మీటింగు నిజంగా చాలా హైప్స్ అయితే పెంచాయి. ఈ మన అవతార్ సినిమాతో, అవతార్ 3తో పాటు మన వారణాసి సినిమాకు కూడా ఎక్కువ హైప్స్ అయితే పెరిగింది ఇంకా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్గా. ఇప్పుడు వీళ్ళిద్దరి ఇలా మాట్లాడుకోవటం, వీళ్ళిద్దరి కాంబినేషను ఏంటంటే ఫ్యూచర్లో వారణాసికి మొత్తం వరల్డ్ వైజ్గా ప్రమోషన్ చేయడానికి ఒక గొప్ప అవకాశం అయితే ఇది మనం అనుకోవచ్చు అనమాట.
రాజమౌళి గారి సినిమాలని జేమ్స్ కెమెరన్ గారు బాగా పొగిడారనమాట. ఆయన సినిమాలు చూసి, ఆయన సినిమాలు చూసే విధానాన్ని బట్టే ఇండియా సినిమా ఏ స్థాయిలో ఉందనేది అర్థమవుతుందని జేమ్స్ కెమెరన్ గారు రాజమౌళి గారిని అయితే పొగడతలతో ముంచేశారు. ఏదైనా వీళ్ళిద్దరి కాంబినేషను, వీళ్ళిద్దరి కలయిక, వీళ్ళిద్దరి మీటింగు వారణాసి మూవీకి ఒక పెద్ద ప్లస్ పాయింట్ అయితే అవుతుంది. అవతార్ సినిమా కూడా అసలు విజువల్గా కానీ ఎక్స్ట్రాడినరీ మూవీ అవతార్ 3, ఆ ఫైర్ అండ్ యాష్ అసలు నెక్స్ట్ లెవెల్. ఆల్రెడీ మనం ఆ సినిమా చూసాం, దీనికి సంబంధించి రివ్యూ కూడా మన ఛానల్లో కూడా ఇచ్చాం, ఇంకొక ఛానల్లో చూడని వాళ్ళు చూడండి, దాంట్లో ఉంది. సినిమా అయితే మాత్రం extraordinary movie, excellent VFX, CG work కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే రాజమౌళి గారి దగ్గర నుంచి అప్డేట్ రావడం అభిమానుల్లో కొద్దిగా పండగ వాతావరణం అయితే ఉంది. ఇంకా మరేదన్నా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం ఈ మూవీ గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే రాజమౌళి గారి దగ్గర నుంచి అప్డేట్ రావడం వల్ల అందరికీ ఒక హ్యాపీ అయితే ఉందన్నమాట అభిమానుల్లో. మళ్ళీ తిరిగి మళ్ళీ మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.